కారుస్తే సేవకుడు ఉన్నాడు. మేము బాగలేని పరిస్థితుల్లో, అనారోగ్యాలతో ఉన్నప్పుడు, ఆ సమస్యల్లో ఉన్నప్పుడు మా దగ్గరికి వచ్చి పలకరించి పరామర్శించి కన్నీళ్లు కార్చే సేవకుడు మాకున్నాడు. కాబట్టి మేము ఈ యొక్క సంఘమును విడిచి, ఈ సహవాసాన్ని విడిచి రాము అనేటట్లుగా దేవుని బిడ్డలు నిలిచి ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలు నిలిచి ఉండాలి. అప్పుడే ఒక ఐక్యత, అప్పుడే ఒక సహవాసం, అప్పుడే ఒక విధానం అనేది మనకు కలుగుతూ ఉంటుందండి. ఈ రోజున ఆ విషయాలు తెలియక ఏటేటో ఏటేటో పరిగెత్తి పాలు తాగుతూ ఉంటారు, పరిగెత్తి పాలు తాగుతుంటారు. ఎంత దూరం వెళ్ళినా కూడా ఆయాసమే, అవునా కదండి? నువ్వు ఎన్ని చోట్లకు పరిగెత్తినా ఆయాసము తప్పక ఏమండి పాయాసం ఉండదు.